ap cm chandrababu naidu గారు అయితే 6 నెలల పరిపాలన ఏదైతే ఉందో దాని మీద సమగ్ర విచారణ అనేది మెయిన్గా 40 మంది ప్రజాప్రతినిధులతో, ఇటువైపు కీలకంగా చూసుకుంటే 26 జిల్లా కలెక్టర్లతో ఆయన సమావేశం అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఈ 6 నెలల్లో సంక్షేమ పథకాలు కానీ, కీలకంగా చూసుకుంటే అభివృద్ధి కానీ ఏ విధంగా ఎదరకు వెళ్తుంది, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది అనేటట్టు cm chandrababu naidu అయితే మెయిన్ గా ఆ మీటింగ్ లో ప్రతి ఒక్కరిని కూడా ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రతి ఒక్క పథకం ఏదైతే పెన్షన్ అనేది మొదటి తారీఖున అందజేస్తామనేటట్టు పెంచుతామన్నారో అది పెంచడమే కాకుండా మొదటి తారీఖున అందజేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి మొదటి తారీఖునే జీతం పడేటట్టు గతంలో ఏదైతే ఉండేదో దాన్ని మధ్యలో 2019 నుంచి 2024 వరకు కూడా కొంత గాడి తప్పిందో దాన్ని సరి చేయడమే కాకుండా మెయిన్గా పెన్షన్లు ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కానీ ఇలా పలు రకాల కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గాడిలో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి పట్టాలు ఎక్కబోతుంది. ఖచ్చితంగా మొన్నటి వరకు కూడా చీకట్లో ఉన్నాం, ఇప్పుడే వెలుతురుని చూస్తున్నాం. రాబోయే రోజుల్లో పూర్తిగా మనకి వెలుతురు అనేది రావాలి అనేటట్టు జిల్లా కలెక్టర్లు ఎవరైతే 26 మంది ఉన్నారో, ఇటు ప్రజాప్రతినిధుల కింద 40 మంది ఎవరైతే ఆ మీటింగ్లో అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా హితబోధ చేయడం జరిగింది. అయితే పెట్టుబడులు అనేవి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడి నుంచైనా కానీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ అవ్వాలి. ఇక్కడి నుంచి ఏవైతే కంపెనీస్ వెళ్ళిపోయినాయో అవే కంపెనీస్ మళ్ళీ ఇక్కడికి తిరిగి వచ్చేటట్టు చేసే బాధ్యత నాది, దానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించవలసిన అవసరం అయితే ఉంది అనేటట్టు chandrababu naidu చెప్పడం జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే గత 5 ఏళ్లు కూడా ఆంధ్రప్రదేశ్ అనేది ఎంత వెనుకబడ్డది, దానిని ఉద్దేశించి ప్రజలు ఎంతవరకు కూడా మనకి ఈ రోజు పదవి బాధ్యతలు అప్పచెప్పారు అనేటట్టు chandrababu naidu గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే గత 5 ఏళ్ళు కూడా రాక్షస పరిపాలన జరిగింది అనేటట్టు ఆయన అయితే కొంత ఎద్దేవా చేయడం జరిగింది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వ పరిపాలనలో నెక్స్ట్ 5 ఏళ్లలో అంటే రాబోయే 5 ఏళ్లలో మాత్రం ఖచ్చితంగా కూటమి పార్టీ తరపు నుంచి ప్రతి ఒక్క పని కూడా కీలకంగా మలుపు తీసుకునే విధంగా, ప్రతి ఒక్క పని కూడా చాలా క్షుణ్ణంగా జరిగే విధంగా అధికారులందరూ కూడా దగ్గరుండి కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది అనేటట్టు వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదే కాకుండా కీలకంగా చూసుకుంటే ఏ పార్టీ నేతలైనా, ఈవెన్ వైఎస్ఆర్సీపీ నాయకులైనా లేదంటే కూటమి అధికార పార్టీలో ఉన్న నాయకులైనా కానీ ఎవరు తప్పు చేసినా కానీ అధికారులు అయితే ఉపేక్షించొద్దు, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకురండి, లేదు అని అంటే నా దృష్టికి తీసుకురండి అనేటట్టు cm chandrababu naidu అయితే హితబోధ చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా cm chandrababu naidu ఏదైతే ఈ మీటింగ్ లో 6 నెలలకు సంబంధించిన కూటమి ప్రభుత్వ పరిపాలనకు సంబంధించిన ఒక రివ్యూ మీటింగ్ లాంటిది పెట్టుకోవడం జరిగిందో, ఇందులో 26 మంది జిల్లా కలెక్టర్లు కానీ ఇటు 40 మంది వరకు కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా కీలకమైన నేతలందరూ కూడా హాజరవ్వడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా ఒక పక్క డిప్యూటీ సీఎంఏ కానీ ఒక పక్క cm chandrababu naidu కానీ చాలా గట్టిగా హితబోధ చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వ పరిపాలన అనేది ఆంధ్రప్రదేశ్ మీద ఎంతవరకు కూడా తీసుకువెళ్తుంది, ఆంధ్రప్రదేశ్ దశ దిశ ఏ విధంగా మారుతాయి అనేది మనం అయితే చూడాలి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇంత మునిపే నేను చెప్పాను, 5వ తారీఖున మనం మొదటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం. ఆ రోజు అనేక సమస్యల మీద మనం చర్చించాం. ఒక దశ దిశ ఏ విధంగా పోవాలో మీ అందరికీ చెప్పడం జరిగింది. 6 నెలల్లో రెండో కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం. ఆ రోజు మరీ చీకట్లో ఉన్నాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వెలుగు కనపడుస్తూ ఉంది, కానీ ఇంకా వెలుగులోకి రాలేదు. మనం ఆ పరిస్థితిలో వచ్చాం. నేను ఎప్పుడు చెప్పేవాడిని, రాష్ట్రం వెంటిలేటర్ పైన ఉందని. అక్కడి నుంచి అనేక విధాలుగా ఆలోచించాం. ఆలోచించి మొదటి విజయం మీరు చూస్తే ప్రజలు ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు వస్తూ ఉంటే కూడా నేను దారిలో కనపడిస్తే ప్రజలు నవ్వుతూ మాకు స్వాగతం పలికారు. అంటే నవ్వుతూ స్వాగతం పలుకుతున్నారంటే that indicates ఈరోజు మేము బాగున్నాం, భవిష్యత్తు పైన నమ్మకం ఉంది, మీరు జాగ్రత్తగా పనిచేయమని మమ్మల్ని హెచ్చరిస్తున్నారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే చాలా సవాళ్ళు ఉన్నా మీరు చూసినప్పుడు మీకు కూడా కలెక్టర్స్కి ఏమైనా జీతాలు వచ్చాయి, మీరు అప్పుడు కలెక్టర్స్ లేరు కాబట్టి మీకు తెలియదు, కానీ సీనియర్ ఆఫీసర్స్ కూడా మొదటి తారీఖు జీతాలు రాలేదు. అక్కడి నుంచి జీతాలు మొదటి తారీఖు ఇస్తున్నాం, పెన్షన్లు మొదటి తారీఖు ఇస్తున్నాం. ఎవరైతే వర్క్ చేసిన ఎక్స్ ఎంప్లాయీస్కి కూడా, రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా పెన్షన్స్ అన్ని ఇవ్వగలిగాం. అదే సమయంలో డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా డీఫంక్ట్ అయిన డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్ చేసి మళ్ళా దారిలో పెట్టే పరిస్థితికి వచ్చాం. అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీసే విధంగా అనేక తప్పులు జరిగాయి. నాకు కూడా ఆవేదన ఉంది, బాధ ఉంది, కసి ఉంది, కోపం ఉంది. కానీ అదే సమయంలో జాగ్రత్తగా చేయకపోతే ఇంకా డిమారలైజ్ అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను ఎక్కడా కాంప్రమైజ్ కాను. Be clear all of you. మీలో కూడా సమర్థత పెంచుకోవాలి. తప్పు చేసిన వాడిని మాత్రం ఎట్టి పరిస్థితిలో చట్ట ప్రకారం శిక్షించాలి. తప్పులు జరగకుండా చేసే బాధ్యత ఈ అధికార యంత్రాంగం పైన ఉంది. ఆ విషయం మీరు అందరూ నోట్ చేసుకోవాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఎందుకంటే మన బ్రాండ్ దెబ్బతినింది 5 ఏళ్ళు. బయట పోతే అవహేళన చేసే పరిస్థితికి వచ్చారు. అదే మళ్ళీ 6 నెలల్లో ప్రపంచం మొత్తం 1 by 1 మళ్ళీ వచ్చే పరిస్థితికి వచ్చారు. అంటే దీనికి కారణం విశ్వసనీయత, నమ్మకం. ఆ నమ్మకం ఉన్నప్పుడు పెట్టుబడులు వస్తాయి, డెవలప్మెంట్ జరుగుతుంది. ఆటోమేటిక్గా చాలా వరకు మనం అనుకున్న లక్ష్యాలు నెరవేర్చే పరిస్థితికి వస్తాం.
అయితే ఇక్కడ నేను ఇటీవల కాలంలో మాట్లాడుతున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, గవర్నమెంట్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లేకపోతే వ్యాపారాల్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ రాదు. మీరు కూడా వేగాన్ని పెంచాలి, స్పీడ్ పెరగాల్సిన అవసరం ఉంది. డెసిషన్ మేకింగ్ కూడా వన్స్ పాలసీ నిర్ణయించామంటే, మేము రాష్ట్రంలో అనేక రాష్ట్రాలుంటే ఆ రాష్ట్రాలతో కంపేర్ చేసుకుని మన రాష్ట్రానికి పెట్టుబడులు ఏ విధంగా రావాలో పోటీ పడుతున్నాం. ఒక ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, వాళ్ళు నెట్వర్క్ చేస్తున్నాం. ఈరోజు అమెరికాకు పోయి గూగుల్ ఆఫీస్లో కూర్చోవాల్సిన అవసరం లేదు మనకు. ఎందుకు వెళ్తున్నాం? వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి. ఈ ఊరు కాకపోతే పెట్టుబడిదారులకి ఇంకొక ఊరు అవుతుంది. కానీ అలాంటప్పుడు మనం కూడా ప్రోయాక్టివ్గా ఉంటే వస్తారనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాం. ఇక్కడ మీరు కూడా, నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, మీరు కూడా అలాంటి కలెక్టర్స్ అంతా మీరు పోటీ పడాలి. క్లియర్ కట్గా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఏ కలెక్టర్ పర్ఫార్మెన్స్ మీ నాయకత్వంలో మీ జిల్లాలో ఏం జరిగిందో చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. It is opportunity for you, it is a challenge for you to prove. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుతున్నాం.